సినిమా పేరు రుద్రనేత్ర మాఫియా స్టోరీ. ఈ సినిమాలో ప్రత్యేకత పాటలు, వేగవంతమైన డ్యాన్సులు. డ్యాన్సులతో పాటు వాళ్ళు వేసిన కాస్ట్యూమ్ హై రేంజ్. చిరంజీవి గారితో పాటు బ్యాక్గ్రౌండ్లో ఉన్న డ్యాన్సర్స్ కూడా హై రేంజ్ కాస్ట్యూమ్సే వాడారు. పాటల్లో ఉన్న దమ్ము, డ్యాన్స్లో ఉన్న స్పీడు ఈ సినిమాని హైలైట్ చేసింది. ఇక డైరెక్షన్లో ఏమాత్రం లోటుపాట్లు లేవు. డైరెక్షన్ చాలా బాగుంది. ప్రతి ఫైట్ హైలైట్గా ఉంటుంది. మాఫియా సినిమాకి చిరంజీవి గారు పెట్టింది పేరు. ఆయన తర్వాత ఎవరు మాఫియా సినిమాలో అంత గొప్పగా.